Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలు వింటూ ఎంతో ప్రేరణ చెందుతూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి శ్రోతకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఇప్పటి వరకు మన ఛానల్ని యాభై రెండు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చాలా చాలా సంతోషం. మీరు కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు మిస్ కాకుండా ఎప్పటికప్పుడే మీకు మీ కళ్ళ ముందు అప్డేట్స్ ప్రత్యక్షమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ బటను నొక్కి ఆ పక్క నుండి ఈ సత్సంగ నిధిలోని గంటను మ్రోగించండి. నిస్వార్థ సేవ. నిస్వార్థ సేవ అంటే ఎటువంటి స్వార్థం లేకుండా చేసే సేవ అని అర్థం. ఇలా సేవ చెయ్యాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అని నేను అనుకుంటున్నాను. అయితే ఈ నిస్వార్థ సేవ శీర్షికన మన యలవర్తి శేఖర్రాజు గారు ఈ కథలో ఏం చెప్పారో అందరం కలిసి వెళ్ళి తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు సహాయార్థం అడిగినప్పుడు ఇతనికి వంద రూపాయలు ఇస్తే ఇతడు తిరిగి ఎంత ఇస్తాడో అనే యోచన చేస్తాము. గుడికి వెళ్తాము. భగవంతుని అనుగ్రహం లేకుండా మనదేదో స్వార్జితం సమర్పిస్తున్నట్లు భావన చెంది వంద రూపాయలు సమర్పించి కోరరాని కోరికలన్నీ కోరుతూ ఉంటాం. ఇటువంటివి సేవగా పరిగణించబడవు. ప్రతిఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా చేసే సేవను సేవగానే చెప్పుకోవచ్చు. నిజమైన సేవ ఎలా ఉంటుంది అనేది మనకు ప్రకృతి చూపించింది. ఉదాహరణకు బావులు, గుంటలు, చెరువులలో నుండి వాటికి తెలియకుండానే సూర్య భగవానుడు ఆవిరి రూపంలో నీటిని గ్రహిస్తాడు. సూర్య భగవానుడి నుండి ఏమీ ఆశించకనే బావులు, చెరువులు నీటిని ఇచ్చాయి. కానీ సూర్య భగవానుడు అవసరమైనప్పుడు పుష్కలంగా ఇస్తాడు. దానితో బావులు, చెరువులు, గుంటలన్నీ నిండిపోతాయి. అటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ప్రతిఫలం ఆశించకుండా ఎవరైతే మనశ్శుద్ధితో, ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో ఇతరులను ఆదుకుంటారో వారిని భగవంతుడు ఎన్నో రెట్లు వేరే విధంగా ఆదుకుంటాడు.
అనేదానికి నిదర్శనంగా సుమారు యాభై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా సత్యవీడు పట్టణంలో జరిగిన సంఘటనను గురించి తెలుసుకుందాం. సత్యవీడు పట్టణంలో చాలా పేద కుటుంబం ఉండేది. ఆ కుటుంబ యజమాని ఏదైనా కూలి పని చేసి తెచ్చిన డబ్బుతో ఆ రోజుకి జీవనం గడిపేవాడు. అతనికి ఒక కుమారుడు కలిగాడు. అతడు తన కుమారుడిని బాగా చదివించి ఏదైనా ఉద్యోగంలో స్థిరపరిచి సంతోషంగా చూడాలని కలలు కంటూ ఉండేవాడు. నాలుగు సంవత్సరముల తర్వాత ఒకరోజు ఇతను పొలానికి వెళ్ళినప్పుడు యజమాని అతన్ని కొబ్బరి చెట్లను ఎక్కి కొబ్బరికాయలను కోయమన్నాడు. సరేనని ఒక్కొక్క చెట్టు ఎక్కి కొబ్బరికాయలను కోసి కొబ్బరికాయలను కోయడంలో బాగా అలసిపోయాడు. చివరిగా యజమాని మరొక రెండు చెట్లను చూపించి వాటిని కూడా పూర్తి చేయమన్నాడు. సరేనని ఒక చెట్టు ఎక్కుతుండగా కాలు జారి పైనుండి క్రింద పడి అక్కడే మరణించాడు. ఇక ఇంటి వద్ద జీవన పరిస్థితి బాగా కష్టమైంది. ఆ ఇల్లాలు తన భర్త కోరిక ప్రకారం కుమారుడిని బాగా చదివించాలనే ఉద్దేశంతో ఇండ్లలో పనిచేసుకుంటూ కుమారుడిని పాఠశాలలో చేర్చి మంచి విద్యాబుద్ధులు చెప్పిస్తూ కాలాన్ని గడుపుతుంది. ఒకసారి ఆమెకు విషజ్వరం రావడం వలన పనికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. కొద్ది రోజుల నుండి కూడబెట్టిన ధనంతో ఎలాగోలాగా నాలుగు రోజులు జీవనం సాగించారు. కూడబెట్టిన ధనమంతా అయిపోవడంతో ఒకరోజు నీరు త్రాగి కాలం గడిపారు. తన తల్లి నాలుగు రోజుల నుండి ఆహారం సరిగ్గా తీసుకోలేదని బాగా బాధపడ్డాడు. బజారుకు వెళ్ళి అంగడి వద్ద ఉన్న వ్యక్తులను గమనించాడు. వారంతా వారి వారి పనులలో ఉన్న సమయం చూసి అక్కడే ఉన్న బండ్లను చేతితో పట్టుకుని పరుగు తీశాడు. షాపు యజమాని ఆ పిల్లవాడిని వెంబడించి పట్టుకుని బాగా కొట్టాడు. అదే సమయానికి అక్కడకు దగ్గరలో దినసరి వస్తువులమ్మే వ్యాపారి వచ్చి పిల్లవాడిని పక్కకు తీసి అతడితో, ఎందుకు చిన్న పిల్లవాడిని కొట్టావు అని అడిగారు. అంతటా అతడు, ఆ పిల్లవాడు బన్నులను దొంగతనం చేసి పారిపోతున్నాడు అన్నాడు. ఆ దినసరి వస్తువులమ్మే వ్యాపారి ఆ డబ్బునిచ్చి పిల్లవాడిని తీసుకువెళ్ళి తన అంగడిలో కూర్చోబెట్టి, ఏమి నాయనా, ఎందుకిలా దొంగతనం చేశావు అని అడిగాడు. ఆ పిల్లవాడు, తన తల్లి ఆరోగ్యం సరిగా లేదని, తినడానికి తిండి కూడా లేకపోవడం వలన దిక్కు తోచక వేరొక మార్గం కనిపించలేదు అన్నాడు. సరేనని ఆ వ్యాపారస్తుడు నాలుగు రోజులకు సరిపడా వస్తువులన్నీ ఇచ్చాడు. అదే సమయంలో వ్యాపారి కుమార్తె వచ్చి, నాయనా, మనకు జీవనం గడిచేది అంతంత మాత్రం, నీవు ఈ విధంగా దాన ధర్మాలు చేస్తుంటే మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది అన్నది. ఆ వ్యాపారి తన కుమార్తెతో, కష్టంలో ఉన్నవారిని ఆదుకో, నీ కష్ట సమయంలో భగవంతుడు నిన్ను ఖచ్చితంగా ఆదుకుంటాడు అన్నాడు. ఆ పిల్లవాడి పరిస్థితి దయనీయంగా ఉంది, అందుకే తోచినది ఇచ్చాను. ఇవన్నీ ఈ పిల్లవాడు మోయలేడు. కావున స్వయంగా వారి ఇంటికి వెళ్ళి కొంత సహాయం చేసి రా అని చెప్పి ఆ పిల్లవాడితో కూడా పంపాడు. సరేనని ఆ అమ్మాయి వారి ఇంటికి వెళ్ళి ఆ రోజుకి కొద్ది పదార్థాన్ని వండి ఆమెకు అవసరమైన సహాయం చేసి వచ్చింది. త్వరలో ఆమె కోలుకుంది. ఆ పిల్లవాడు మంచి చదువులు చదువుకున్నాడు. రోజులు, వారాలు, నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచాయి. దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఆ వ్యాపారికి జబ్బు చేసింది. ఆ పట్టణంలోని డాక్టర్లు పరీక్ష చేసి, అయ్యా, ఇది గుండె జబ్బులాగా ఉంది, మీరు ఇతరత్రా చూపించి కాలయాపన చేయకుండా వెంటనే మద్రాసు పట్టణానికి వెళ్ళి దీనికి సంబంధించిన హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే మీ పరిస్థితి మెరుగు కావచ్చునని చెప్పారు. అదేవిధంగా తండ్రి కూతురు వారి హాస్పిటల్కి వెళ్ళారు. వారి వద్ద ఉన్న డబ్బు ఆ హాస్పిటల్లో పరీక్షలు చేయించడానికి సరిపోయింది. డాక్టర్ వారిని చూసి రిపోర్టుల గురించి వివరించే సమయంలో మరొక అత్యవసర కేసు చూడవలసి వచ్చి వారితో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇక ఆ అమ్మాయి నర్సుతో, మా నాన్నగారి పరిస్థితి ఏమిటి అని అడిగింది. నర్సు ఆ అమ్మాయితో, మీ నాన్నగారికి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయవలసి వస్తుంది అని చెప్పింది. ఎంత ఖర్చు అవుతుంది అని వివరమడగగా దాదాపు ఏడు లక్షలు ఖర్చు అవుతుంది అని వివరించింది. ఇక ఆ అమ్మాయి కంగారు పడింది. భగవంతుడా, మేము పేదవాళ్ళము, మాకంత శక్తి లేదు, నీవే ఎలాగైనా సహాయం చెయ్యము అని ప్రార్థించింది.
మరోరోజు ఉదయాన్నే పరీక్షలు పూర్తయి అతనిని ఆపరేషన్ థియేటర్కు తీసుకువెళ్ళారు. కానీ ఆపరేషను విషయాన్ని అతని కుమార్తెకు తెలియజేయవద్దని చెప్పడం వలన నర్సు ఆ అమ్మాయితో, మీ నాన్నగారికి కొన్ని పరీక్షలు జరుగుతున్నాయి, కనీసం మూడు లేదా నాలుగు గంటల సమయం పడుతుంది, నీవు నీ గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకో, మధ్యాహ్నం రెండు గంటలకు రా అని చెప్పి ఆమెను పంపించి వేసింది. ఆపరేషన్ పూర్తయ్యి అతనిని బయటకు తీసుకుని వచ్చాక ఆమెకు విషయం తెలియచేశారు. ఒక వారం రోజులు అదే హాస్పిటల్లో ఆమెకు కూడా వసతి కల్పించారు. ఇక డిశ్చార్జ్ చేసే రోజు వచ్చింది. ఆ అమ్మాయికి విపరీతమైన కంగారు. అయ్యో, ఇప్పుడు బిల్లు ఎలా కట్టాలి అని ఆలోచిస్తుండగా నర్సు బిల్లు తెచ్చి ఇచ్చింది. అందులో వివరాలు ఈ విధంగా ఉన్నాయి. డాక్టరు ఫీజు సున్నా, ఆపరేషన్ ఖర్చు సున్నా, రూము అద్దె సున్నా, మందుల ఖర్చు సున్నా, ఇతరత్రా ఖర్చులు సున్నా. ఇది చూసిన ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. ఇదేమిటి, బిల్లులో అన్ని సున్నాలు ఉన్నాయి అని అనుకుంది. డాక్టరు అతనిని పలకరించి, ఏమి క్షేమమా అని అడిగాడు. మీ దయ వలన అంతా క్షేమమే అన్నాడు అతను. ఈ అమ్మాయి మాత్రం ఆలోచనలో నుండి డాక్టర్ గారిని పలకరించలేదు. ఆ అమ్మాయిని గమనించిన డాక్టర్ గారు వెళ్తూ, ఏమీ ఇంకా సందేహంలో ఉన్నావు అని ప్రశ్నించారు. నాకేమీ అర్థం కాలేదు, బిల్లులో అన్ని సున్నాలు ఉన్నాయేమని అడిగింది. అంతటా డాక్టర్ గారు, మీరు ఈ బిల్లు ముప్పై సంవత్సరాల క్రితమే కట్టారు అన్నాడు. ఆమెకు అర్థం కాలేదు. అప్పుడు ఆ డాక్టర్ గారు, ఒకానొకప్పుడు నాకు మూడు బన్నుల డబ్బు ఇచ్చారు మీ నాన్నగారు. నీవు మా ఇంటికి వచ్చి మా అమ్మగారికి సహాయం చేశావు కదా, గుర్తుందా? దానిని తీర్చుకునే అవకాశం ఇలా కలిగింది. ఆ రోజు మీరు సహాయం చేయకపోతే నా తల్లిని బ్రతికించుకోగలిగేవాడినో లేదో నాకు తెలియదు అంటూ వివరించి ఒక నెల రోజులకు సరిపడా మందులిచ్చి వెంటనే కారు డ్రైవర్ని పిలిచి వారిద్దరిని తన కారులో వారి గ్రామంలో విడిచిపెట్టి రమ్మన్నారు. అంతేకాక మరుసటి నెలలో మరల వచ్చినప్పుడు వారిని అన్ని పరీక్షలు చేయించి ఆ రోజు వారి ఇంటిలో విందు భోజనం ఏర్పాటు చేయించి డాక్టర్ గారు పెద్ద ఆయన కాళ్లకు నమస్కరించుకున్నాడు. నిస్వార్థంగా ఎవరికైతే సహాయం చేస్తామో దాని ఫలితం ఏదో ఒకరోజు తప్పక ఉంటుందని భావించవచ్చు.
అద్భుతమైన కథ. ఎప్పుడైతే మనకు నిస్వార్థంగా సేవ చేయాలి అని అనిపిస్తుందో ఆ సమయంలో సేవ చెయ్యాలని మాత్రమే మనకు అనిపిస్తుంది, కానీ వేరే ఆలోచనలు మన మనసుకు తట్టవు. అదేనేమో వెనక ముందు ఆలోచించకుండా చేసే సేవే నిస్వార్థమైన సేవ. దాని ఫలితం ఎప్పటికైనా రెట్టింపుగా తిరిగి వస్తుందని అందరం నమ్ముదాం. వీలైనంత వరకు నిస్వార్థంగా అందరికీ సేవ చేద్దాం. మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.